Praise the lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, నిత్య ఆనందము, ఆయన సన్నిధి మీకును మీ కుటుంబములకును సదాకాలం తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని మహాకృపా వాత్సల్యమును బట్టి ప్రభువు మనలను ప్రేమిస్తూ ఆయన సన్నిధి మనకు అనుగ్రహించి నడిపిస్తూ ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరమంతయు కూడా ప్రభువు మనలను కాచి కాపాడారు. ఇది ఆఖరి పునరుద్ధానం. ఈ యొక్క దినమున దేవుని పిల్లలుగా దేవుని యొక్క మందిరానికి వెళ్ళి హృదయపూర్వకముగా ఎంతగానో ప్రభువుని మహిమపరచాలి. ఆయన మన జీవితములో చేసిన ప్రతి ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంవత్సరమంతయు కూడా నడిపించినందుకు, పోషించినందుకు, చక్కని ఆరోగ్యం అనుగ్రహించినందుకు, కీడుల నుండి తప్పించినందుకు, మన కుటుంబముతో కలిసి మనము సంతోషభరితులముగా బ్రతుకుచున్నందుకు దేవునికి ఎంతగానో మనం కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. అట్టి కృప ఈ దినమున ప్రతి బిడ్డకు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనా గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన ఇరవయవ చరణం. మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు, నేను ఉత్తమమైన దానిని ననుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి. ప్రార్థన. జీవాధిపతివైన దేవా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమించి కరుణ చూపుతున్నారు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, వారిని బలపరచండి, వారికి క్షేమాన్ని కలిగించండి, కుటుంబాలలో చక్కని రక్షణ ఆనందపు ఉల్లాసాన్ని వారు అనుభవించున్నట్లుగా ప్రతి బిడ్డను దీవించండి. ఇరుకులలో, ఇబ్బందులలో, సమస్యలలో, శోధనలో నలిగిపోతున్న వారికి విడుదల అనుగ్రహించండి. విధవరాండ్రను, అనాథలను, దిక్కులేని పిల్లలను జ్ఞాపకం చేసుకొనండి. రోగులైన వారికి స్వస్థత దయచేయండి. ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగిన వారికి సహాయం అనుగ్రహించండి. రక్షణ పొందక నశించు ప్రతి ఆత్మ రక్షింపబడినట్లుగా కార్యము జరిగించండి. ప్రతి బిడ్డ తన జీవితమునందు మిమ్ములను కలిగి జీవించే గొప్ప ఆశీర్వాదం అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన ఇరవయవ చరణాన్ని మనము చదువుకున్నాం. ఈ లేఖనములో దావీదు భక్తుడు మేలునకు నాకు ప్రతిగా వారు కీడు చేస్తున్నారు, నేను ఉత్తమమైన దానిని అనుసరించుట వలన వారు నాకు శత్రువులయ్యారు అని చెప్పి తనకు ఎవరు శత్రువులుగా ఉన్నారో, వారు ఎందుకు శత్రువులయ్యారో జ్ఞాపకం చేస్తున్నాడు. కొన్ని పర్యాయాలు మన జీవితములో కూడా దావీదు ఎదుర్కొన్నటువంటి అనుభవాలే ఎదుర్కొన్నాం. మనము మేలు చేసినప్పుడు వారు కృతజ్ఞత లేనివారై మనకు కీడు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేలునకు ప్రతిగా కీడు చేసేటువంటి తత్వం కలిగిన వారు, వారు ఎవరికైనా కీడు చేసే స్వభావం కలిగిన వారే. మనము మేలు చేశాము కదా అని చెప్పి వారు మేలు చేయరు. ఉదాహరణకు పాముకి మనమెంతగా పాలు పోసి పెంచినా, దానిని మనమెంతగా ప్రేమించినా దాని స్వభావం కాటు వేయడమే, దాని విషం అనేది క్రక్కడమే. అలాగునే మనుషుల స్వభావాలు కూడా కొంతమందివి అంతే. మనమెంత మేలు చేసినా వాళ్లకున్న విషాన్ని కక్కుతారు, మనకు గాయాన్ని మిగులుస్తారు. అయితే దేవుని పిల్లలుగా మనము మేలు చేయుట మానకూడదు. ఎందుకంటే మేలు చేయనిరిగియుండియు అలాగు చేయని వానికి పాపము కలుగును అని యాకోబు పత్రికనందు దేవుడు మనతో మాట్లాడాడు. మనము మేలు చేయనిరిగియున్నప్పుడు అది మనకు కీడు కలిగిస్తున్నా లేక వాళ్ళు కృతజ్ఞత లేనివారైనా తప్పనిసరిగా ప్రభువుని బట్టి మనము మేలు చేయాలి. అలాగే మనము ఉత్తమమైన దానిని అనుసరించి నడుస్తున్నప్పుడు అనేక మంది మనకు శత్రువులవుతారు.
ఒక దైవజనునిగా నా అనుభవంలో ఒక మాట చెబుతా. నన్ను ఎంతోమంది ద్వేషిస్తారు, ఎంతోమంది నన్ను విమర్శిస్తారు. వారికి నాకు ఏనాడు శత్రుత్వము కానీ, నేను వారికి అన్యాయం చేయడము కానీ, కీడు చేయడము కానీ లేదు. మరి నన్ను ఎందుకు ద్వేషిస్తారు వాళ్ళు? నాకు శత్రువులుగా ఎందుకు మారారు అంటే ఉత్తమమైన దానిని బట్టే. ఏమిటి ఆ ఉత్తమమైనది? యేసు ప్రభువారు బేతనియా గ్రామానికి వెళ్ళినప్పుడు మార్త ప్రభువుని చేర్చుకుంది. కానీ తాను ఇంటిలో కూర్చుని ప్రభు దగ్గర వాక్యం వినలేదు. మరియా ఇంటిలో ఉండి వాక్యం వినడానికి ప్రభు పాదాల యొద్ద కూర్చుంది. మరియా విస్తారమైన పనుల చేత చింతపడుతూ ప్రభు దగ్గరకొచ్చి, ప్రభువా, నీకు చింత లేదా? నేను ఇంత కష్టపడి పనిచేస్తున్నాను, నా చెల్లి నీ దగ్గరే కూర్చుంది అని బాధపడితే ప్రభువు ఆమెతో ఒక మాట అన్నాడు. మార్తా, నీవు తెలియక భూ సంబంధమైన వాటిని గూర్చి చింతపడుతున్నావు. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది, అది తన యొద్ద నుండి ఎవరూ తీసివేయలేరు అని ప్రభువు సెలవిచ్చాడు. ఉత్తమమైనది ఏది అంటే దేవుని వాక్యమే. ప్రపంచములో దేవుని వాక్యము కన్నా, దేవుని మాట కన్నా ఉత్తమమైనది అంటే మంచిది ఏదీ లేదు. దేవుని వాక్యం మంచిది. అది మనము అనుసరించి నడిచినప్పుడు ఎంతోమంది మనకు శత్రువులవుతారు. అయితే శత్రువులవుతున్నారు కదా అని చెప్పి మనం వాక్యాన్ని విడిచి బ్రతకకూడదు. ఏ వాక్యమైతే మనలను రక్షించిందో, ఏ వాక్యమైతే మనలను దేవునికి సమీపస్తులుగా చేసిందో, ఏ వాక్యమైతే మన ఆత్మీయ జీవితాలకు జీవాహారమైందో ఆ వాక్యాన్ని ఎన్నడూ కూడా విడిచి బ్రతకకూడదు. నేడు అనేక మంది వాక్యమును విడిచి బ్రతుకుతున్నారు. ఒక స్వచ్ఛమైన క్రైస్తవుడు అంటే ఎవరో తెలుసా? అతడు వాక్యానుసారముగా నడుస్తున్నవాడు. అంతేకాదు, వాక్యమును బట్టి అనేక మంది అతనికి శత్రువులుగా మారతారు. నాకెవడూ శత్రువు లేడు అన్నాడు అంటే వాడు వాక్యానుసారముగా నడవటలేదు అని అర్థం. ఎందుకంటే ప్రతి దానితో రాజీ పడేవాడికి శత్రువులుండరు. రాజీ పడకోకుండా బ్రతికేవాడికే శత్రువులు ఎక్కువ.
వాక్యము మనల్ని రాజీపడి బ్రతకమని ఏనాడు చెప్పలేదు. మనము ఖండించవలసిన వాటిని ఖండిస్తూ, విసర్జించవలసిన వాటిని విసర్జిస్తూ, దేవుని యొక్క చిత్త ప్రకారముగా బ్రతకడానికి మనల్ని సిద్ధపరుస్తుంది దేవుని వాక్యం. ఈ రోజున అనేక మంది దేవుని వాక్యానుసారముగా కాకుండా మనుషులను మెప్పించాలని, లోకములో ఏదో ఘనులుగా పేరు పొందాలని, లేక ఏదో లోకాన్ని సంపాదించాలని వాక్యమునకు వ్యతిరేకమైన నడవడిక నడుస్తున్నారు. ఇట్టి వారికి శత్రువులుండరు. కారణం, వీరు వారిని సంతోషపెట్టడానికి వాళ్లకు నచ్చిన పనులు చేస్తున్నారు గనుక. కానీ దేవునిని వారు గాయపరుస్తున్నారు, దేవునిని వారు దుఃఖపెడుతున్నారు. దేవుడు లోకమునకు దాని ఆశలకు శత్రువు. ఎందుకంటే దేవునితో లోకానికి వైరముంది. దేవుని పిల్లలుగా మనం ఉత్తమమైన దాన్ని అనుసరించి నడుస్తున్నామా? దేవుని వాక్య ప్రకారముగా బ్రతుకుతున్నామా? దేవుని వాక్యానుసారమైన జీవితం మనకుందా? దేవుని యొక్క చిత్త ప్రకారముగా మన జీవితం నెరవేర్చబడుతుందా? ఈ రోజున ఒకవేళ నన్ను ఎవరైనా శత్రువుగా చూస్తున్నారు అంటే ఒకటే కారణం, వాక్యమును బట్టి మాత్రమే. లేకపోతే ఎవరికీ నేను శత్రువును కాను. నన్ను ద్వేషిస్తున్న వారైనా, నన్ను ఒకవేళ నిందిస్తున్న వారైనా, ఒకవేళ నా గురించి చెడుగా మాట్లాడుతున్న వారైనా ఎవరైనా ఉన్నారు అనంటే దానికి కారణం వాక్యానుసారముగా నేను బ్రతకడమే, వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా ఖండించి బోధించడమే, వాక్య ప్రకారముగా నడవకపోతే గద్దించడమే. ఈ రోజున దేవుని పిల్లలుగా నీకు శత్రువులున్నారు అంటే ఆలోచించు. నువ్వు వాక్యానుసారముగా నడుస్తున్న దానిని బట్టా, లేక లోకపు పరిస్థితులను బట్టా? లోకపు పరిస్థితులను బట్టి కూడా అనేక మంది శత్రువులు తయారవుతారు. వాళ్లతో కలిసి బ్రతికి ఒక రోజున వాళ్లకు విరుద్ధముగా నువ్వు నడిస్తే నీకు శత్రువులవుతారు. దేవుని పిల్లలుగా మేలునకు ప్రతిగా నీకు కీడు జరుగుతున్నా మేలు చేయుట మానవద్దు. ఉత్తమమైన దాన్ని బట్టి నీవు నడుస్తున్నా అనేక మంది నీకు శత్రువులైనా ఉత్తమమైన దానిని విడిచి లోకములోనికి పోవద్దు. దేవుడు నీ యందు మహిమపరచబడడానికి ఆయన పాత్రగా నీవు వాడబడాలి. అట్టి శ్రేష్టమైన కృప మన అందరికీ ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. మీ కరుణా వాత్సల్యములను బట్టి మమ్మలను ప్రేమిస్తున్నందుకై స్తుతిస్తున్నాం. ఈ దినమున వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. నీ కృపాక్షేమములు అనుగ్రహించి దీవించండి. కుటుంబాలలో చక్కని ఆనందమును సంతోషమును అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.